నమస్తే, నేను మీ ఏడుకొండలు. ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. మరి కెమెరామ్యాన్ భాస్కర్ తోటి ఏడుకొండలు. మరి రంగారెడ్డి జిల్లా నుంచి మనం రావడం జరిగింది. ప్రస్తుతం మనం వచ్చేసి వనపర్తి జిల్లా మరి గోపాల్పేట మండలం గొల్లపల్లి గ్రామంలో మరి వెంకటదాసు గారి వైకుంఠ ఆశ్రమం దగ్గర ప్రస్తుతానికి మనం ఉన్నాము. మరి ఎన్నో రోజుల నుంచి మనం యూట్యూబ్లో అప్పుడప్పుడు చూస్తూ ఉన్నాము స్వామివారిని. మరి కృష్ణవేణమ్మ పేరు కూడా నేను ఒక సంవత్సరం క్రితం ఒక పాట రూపంలో వినడం జరిగింది. మరి ఆ ఏదో రకంగా అయితే ఈరోజు మనం సుదూర ప్రాంతం రావడం జరిగింది. మధ్యలోకి వచ్చి మళ్ళీపోదాం అనుకున్నా, కానీ ఈ పవిత్ర స్థలంలోకి వచ్చినందుకు మా జన్మ కూడా ధన్యం అనిపిస్తుంది. ఎందుకంటే చుట్టూ కొండలు ఉన్నాయి, రేవుల దాకా వచ్చాం చీకట్లో, మాకు ఈ రూట్ తెలియదు. మరి ఇంత దూరం వచ్చి వెళ్ళిపోదాం రావడం జరిగింది. మరి ఇక్కడికి వచ్చి చూస్తే ఒక వైభవపేతం ఉంది, ఇక్కడ ఒక వెలుగు వెలుగుతుంది. ఏదో చిన్న ఆశ్రమం అనుకున్నా కానీ ఇంత పెద్దగా ఉంది అనుకోలేదు. మరి ఇక వివిధ గ్రామాల నుంచి భక్తులు రావడం జరిగింది. ఈ ఆల ఈ ఆశ్రమం ఇంత వైభవంగా వెలుగుతుందంటే హరినామ స్మరణ, శివనామ స్మరణ, గురునామ స్మరణ ఈ భజన భక్తుల రూపంలో జరుగుతుంది. వాస్తవానికి ఎక్కడైతే భజన భక్తులు లేకుండా ఉంటారో అక్కడ గుళ్ళు మరి ఆలయాల ప్రభావం తగ్గిపోతుంది. ఇప్పుడు ఊరుకొండపేట, గంగాపురము, కొన్ని కొన్ని దేవాలయాలు ఇప్పటికీ ఎందుకు అలా ఉన్నాయంటే అక్కడ ఈ భక్తులే వ్యవసాయ పనులు చేసుకుంటూ కూడా చివరికి వచ్చి ఇక్కడ పనులు చేస్తూ ఉంటారు. ఏ గ్రామాల నుంచి వచ్చారు, మరి ఈ ఆశ్రమ చరిత్ర ఏంటి, వాళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు, ఆ వెంకటదాస్ గురించి వారు తెలిసిన సమాచారము ఒక రెండు రెండు మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ముందుగా ఇప్పటిదాకా హార్మోన్ వాయించారు పెద్ద మనిషి, మరి వయసులో పెద్దవాళ్ళు కనుక వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొంచెం ముందుకు రా పెద్ద మనిషి. ఇక్కడ ఎవరో ఒకరు నాకు తెలియదు కదా, మీరు ఎవరు తెలుసు ఇక్కడ.
వెనక రావాలా?
నమస్తే, ఏం పేరు పెద్ద మనిషి నీ పేరు?
నమస్తే, నా పేరు ఆంజనేయులు,
ఇంకా ముందుకు రా స్వామి. మరి ఏ ఊరు మీది?
అమ్మాయిపల్లి, చిన్న చిన్నంబాయి మండలం, చిన్నంబాయి మండలం, అమ్మాయిపల్లి.
అమ్మాయి పేరు మండలం ఏది వస్తుంది? మండలము, ఊరు పేరు రెండు అవేనా? ఇట్లా అది వేరు వేరు.
కాదు కాదు,
చిన్నంబాయి మండలం వేరు.
జిల్లా వనపర్తి.
జిల్లా వనపర్తి.
ఈ ఆశ్రమానికి ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నావు నువ్వు?
మేము ఇరవై సంవత్సరాల నుంచి వస్తున్నాం.
నీ చిన్నప్పటి నుంచి వస్తున్నావు.
చిన్నప్పటి కాదు, ఒక ఇరవై సంవత్సరాల నుంచి. నాకు అరవై ఐదు సంవత్సరాలు.
ఈ ఈ వెంకట ఈ స్వామీజీ ఉన్నాడు కదా, ఆ స్వామీజీ గురించి మీకు మీ పెద్దలు ఏం చెప్పారు, మీకు తెలుసుకున్న సత్యం ఏంటి?
ఆ స్వామిని గురించి ఎంతో చెప్పిన, ఎంత చెప్పినా తక్కువనే, ఎంత చెప్పినా తక్కువనే, ఎంత చెప్పినా తక్కువనే.
ఒక రెండు మాటలు చెప్పండి. అంత తక్కువనేనా? ఓకే.
ఆ స్వామి గురించి ఎంత చెప్పినా తక్కువనే.
మీకు తెలిసిన రెండు రెండు చెప్పండి ఏదన్నా.
తెలిసిన రెండు చెప్పాలి, ఏం చెప్పాలి చెప్పు.
ఏది నీ మహిమ, నాకేమని అనిపించిందా? ఆయన మహిమలు ఉంటాయి కదా.
ఇక్కడ వచ్చిన తర్వాత మాకు చాలా మంచిగా అనిపించింది.
ఓకే.
అందుకని నేను ఇంకా నా జతన ఇంకా కొంతమందిని కూడా సమకూర్చుకొని ఇక్కడ వచ్చి స్వామికి భజన చేపించి అందరం సంతోషంగా వెళ్ళిపోతాం.
ఎంతమంది వచ్చారు మీ ఊరికి వెళ్ళి?
మేము పదమూడు మంది వచ్చాం. చిన్న దగ్గర కొంతమంది, అమ్మాయిపల్లి మాది విలేజ్ దగ్గర దగ్గర రెండు, అందరం కలుసుకొని వస్తాం. ఏడికి వచ్చినా
స్వామివారి కీర్తనలు రాశారా?
మేము రాజలేం కానీ రాసినవి పాడతాం,
ఆయన రాస్తే పాడుతుంటారా మీరు? ఇది ఇది అయిపోయినాక ఒక ఐదు కీర్తనలు ఆయననే పాడండి, ఎవరు వాడినా సరే నేను రికార్డ్ చేసుకుంటాను.
పాడతాం, అందరం పాడతాం, పాడతాం.
ఎందుకంటే ఆయన రచించినవి ఆయనకు అంకితం ఉన్నాయి, పాడండి.
ఇంతవరకు పాడతాం కదా ఒక పాట.
పాడినా?
వస్తువాన్ని
ఎందుకు
ఓకే, నేను ఇప్పుడే వచ్చాను కనుక.
మనవాడు రికార్డ్ అయినా మనవాడు.
ఎంతమంది మీకు సంతానం?
నాకు ఇద్దరు, ఒక కొడుకు ఒక బిడ్డ.
ఇద్దరు పిల్లలు, ఒక బాబు ఒక మీ ధర్మపత్ని పేరేంటి?
లక్ష్మీదేవి,
లక్ష్మీదేవి అమ్మ. మీ పేరేమన్నారు?
ఆంజనేయులు.
ఆంజనేయ లక్ష్మీదేవి అమ్మ. సంతోషం అండి. మీరు రండి, ఎవరో ముందుకు రండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
బాగున్నారా?
బాగున్నా.
ఏం చేస్తుంటారు? మీ వృత్తి ఏమిటి?
వ్యవసాయం.
వ్యవసాయం. అనే కనిపిస్తుందా భాస్కర్?
కొంచెం ముందు.
వ్యవసాయం వ్యవసాయం చేస్తూ కూడా ఎన్ని రోజులు ఇక్కడికి రాబట్టి మీరు?
కొంచెం ముందరికి రా.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
కృష్ణవేణమ్మ సమాధి అయిన కానీ
కృష్ణవేణమ్మ ఎవరి? కృష్ణవేణమ్మ అంటే ఎవరికి? ఈ ఆశ్రమానికి ఆమెకున్న సంబంధం ఏంటి?
అయ్యగారు అయ్యగారి అయ్యగారి శిష్యురాలు.
శిశురాలు.
అయ్యగారు కాదు, ఆమె సొంత ఊరు ఇక్కడ.
ఎల్లూరు
ఎల్లూరు.
ఏ ఊరు?
ఎల్లూరు ఎల్లూరు కొల్లాపూర్
ఎల్లూరు మండలము.
మండలం.
ఇప్పుడు కొల్లాపూర్ మండలం.
కొల్లాపూర్
కృష్ణవేణమ్మ గురించి రెండు వాక్యాలు మంచి చెప్పమంటే పేరేమన్నావు?
హనుమంత్.
హనుమంతు. ఆంజనేయులు హనుమంతు ఇద్దరు ఎమ్మడి వచ్చారు. కృష్ణవేణమ్మ గురించి రెండు వాక్యాలు మంచి చెప్పని నిన్ను అడిగితే ఏం చెప్పగలుగుతావు?
కృష్ణవేణమ్మ కృష్ణవేణమ్మ చాలా భక్తురాలు, గొప్ప భక్తురాలు.
రెండే. గొప్ప భక్తురాలు,
అయ్యగారితోన మంచి శిష్యత్వం తీసుకుని భరించి
అయ్యవారి సేవలు తరించారు. వచ్చిన భక్తులు ఎలా చూసుకునేది ఆమె?
ఆమె మన ముసలమ్మలా చూసుకొని అందరికి ఆదరించి అన్నభోజనాలు అవన్నీ పెట్టింది.
అన్ని పెట్టేసి అమ్మవారు ఏమైనా కీర్తనలు రాశారా?
కీర్తనలు రాసింది అమ్మవారు.
అమ్మవారి కీర్తన నువ్వు చెప్పగలుగుతావా ఇప్పుడు అయిపోయినాక? ఓకే, సంతోషం అండి. మీరు ముందుకు రండి మంచిది. ప్రతి ఒక్క రెండు రెండు ఒక నిమిషం మాట్లాడండి. ఓకే, నమస్తే అమ్మా. ఏం పేరు మీ పేరు? ఇక్కడ కొంచెం ఇక్కడ, ఎందుకంటే అక్కడ మనకు కొంచెం కెమెరా ఇబ్బంది ఉండాలి. మీ పేరేంటమ్మా?
సాయి కళ.
సాయి కళ గారు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ గొల్లపల్లి, ఇదే గ్రామం, ఇదే గ్రామం.
గొల్లపల్లికి వెళ్ళి వచ్చారు. ఓకే, మీకు ఎంతమంది అమ్మ సంతానము?
మేము మేమే
మేము మేమే అంటే
అంటే ఎవరు లేరు.
లేరు
ఎవరు లేరు, మీకు మీరే, మీరు ఎవరికి బాకీ లేరు.
మేము మాకు
లేరు.
అదే మీకు మీరే అనమాట. ఓకే, సంతోషం అండి, చాలా మంచి విషయం చెప్పారు. మరి ఈ ఆశ్రమంతో మీకు అనుబంధం ఎన్నేళ్ళ నుంచి ఉంది?
ఈ ఈ ఆశ్రమం నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి చింతలమని ఇక్కడనే తిరిగేవాళ్ళం.
స్వామివారిని చూసారా మీరు?
చాలా
చూసారా? వారితోటి ఆడుకోవడం పాడుకోవడం జరిగిందా? మరి మీరేమైనా కీర్తనలు వాడగలుగుతారా?
మాకు
రావు. పద్యాలు వాడగలుగుతారా?
ఏటి పాడము మేము, సేవాభావము. అందరు అందరినీ మన పిల్లల్లాగా చూసుకునేవాళ్ళం,
సేవా కార్యక్రమాలు చేస్తుంటారు. వచ్చిన భక్తులకు అనేక విషయ అన్ని సేవా కార్యక్రమాలు చేసుకుంటుంటారు. అది కూడా గొప్ప సేవే.
చేసుకున్నాం.
ఓకే.
చాలా నీళ్లు లేకునేవి ఇక్కడ, చాలా కఠినంగా ఉన్నాం మేము. అఘోరంగా ఉన్నది ఇక్కడ వాతావరణం. ఈరోజు మీకు పుష్కలంగా తినొచ్చు, మంచిగా భజన చేయొచ్చు, ఆడొచ్చు, పాడొచ్చు.
ఆడొచ్చు, పాడొచ్చు.
ఆ రోజుల్లో అంత కఠినంగా ఉన్న చాలా సంతోషంగా ఉన్నవాళ్ళు ఇక్కడ.
ఇప్పుడు అన్ని వసతులు ఉన్న సంతోషంగా లేరు అంటున్నావా ఎట్లా?
అంటే ఇప్పుడు ఏంది, కాళ్ళు చాపుకొని బుక్కడు ఎవడైనా తినిపిస్తే తిందామనే వాళ్ళు ఇప్పుడు అట్లున్నది.
ఇప్పుడు అలా తయారయ్యారు. అప్పుడే మీకు తిండి దొరక ప్రేమతో చేశారు.
ప్రేమతోన కష్టము, నీళ్ళు ఏమంటే వాళ్ళే తినరు, ఎటో చేసిండ్రు.
ఏడికెళ్ళో తెచ్చుకొని
ఇవాళ నీళ్ళు ఆడున్న నీళ్ళు ఎవరన్నా అడిగితే ఈ ముసలామెకి ఏమి ఇవ్వాలని పోతాం, అంతేనా లేదా?
అలాగే జరుగుతుందమ్మా, అలాగే అలాగే జరుగుతుంది.
అదే ఉంది కదా. ఆ రోజుల్లో ప్రేమతోనే అభిమానంతోనే బస్సులు లేవు, సార్వేస్లోకి వచ్చి ఈ అడవిలా గుట్టలు ఎట్లా తిని జీవించారు అంటే చాలా మనుషులు ఎంత కష్టంతోనే ఎంత భక్తితోనే ఉన్నారు ఇక్కడ.
చాలా కష్టంతో కూడుకుంది. మీరు కృష్ణవేణమ్మతో మాట్లాడారా? మాట్లాడారా? మీకేమన్నా రెండు మంచి విషయాలు ఏమైనా చెప్పిందా?
కాంచెమే ఆరున్నరకు వచ్చాను,
ఏమని చెప్పింది?
దినం రోజులు మంచి విషయాలు, మంచి మాటలే,
అరగంటలకి వచ్చాను.
ప్రతిరోజు ప్రతి మాట ప్రతి క్షణం బంగారమే.
మాటలు అన్ని బంగారే.
ధన్యవాదాలమ్మా, చాలా చక్కగా చెప్పారు మీరు. మరి ఎంతో కష్టపడి అప్పుడు మేము అంత కష్టపడ్డాము, ఇప్పుడు ఉన్న భక్తులకు తిని కుదరటం భజన ఏమంటేనే కష్టపడుతున్నట్టు చెప్తున్నారు, ఆమె వేదన చెప్తున్నారు. చాలా మంచి
ఆహా, అట్లా తయారైనామని చెప్తున్నా.
అట్లా ఆ విధంగా తయారైంది కదా.
కరెక్టే, అందరు కాకపోయినా ఎక్కువ మంది వాళ్ళే ఉన్నారు, భక్తులు కొంతమంది వస్తున్నారు. ధన్యవాదాలమ్మా మీకు.
నెమిళ్ళు, సీమ కోళ్ళు, పావురాలు మా చేతుల్లో చిన్నవి నీళ్ళు, దాంట్లో పక్షి జంతువులు చాలా మంచిగా సాదుకున్న వాళ్ళం ఇక్కడ.
అవునమ్మా,
ఈరోజు మీకల్లా దర్శనం ఇచ్చేది మేము ఇక్కడ పెంచినవే చూడండి.
ధన్యవాదాలమ్మా. మీరు రండి ఇక్కడ. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నాగర్ కర్నూలు జిల్లా అంటే ఒకప్పుడు ఎంత ఉమ్మడి పాలమూరు జిల్లానే కదా, ఈ జిల్లా రెండు డివైడ్ అయినాయి. ఇక్కడ నాగర్ కర్నూలు జిల్లా నేను గమనించింది అంటే విశాలమైన దేవాలయాలు ఉన్నాయి. వనపర్తికంటే ఫస్ట్ టైం వచ్చాను, ఇదే వచ్చుకు పెద్ద దేవాలయాన్ని, పెద్ద ఆశ్రమాన్ని చూశాను. మీ పేరేంటండి?
నా పేరు గోవింద్.
గోవిందు. ఎక్కడ మీదే ఊరు?
మాది దంగడపల్లి గ్రామము, చిన్నంబావి మండలం, వనపర్తి డిస్టిక్.
ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ఆశ్రమానికి రావడం జరిగింది?
ఇష్టమైన మా జీవ సమాధి అయిన రోజు నుంచి స్టార్ట్ మాది.
అంటే అన్న ముందుకు ఎందుకు రాలేకపోయారు? మీకు తెలియకుండా ఈ ఆశ్రమం ఉందని?
అప్పుడు మాకు మా అన్న టీచర్ ఈశ్వరయ్య, మా అన్న పోదాం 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 కారులో తీసుకుందాం అని అనుకుంటే రాలేకపోయినాం. అమ్మతో నన్ను తీసుకుందాం అనుకుంటే రాలేకపోయినాం. అమ్మ జీవ సమాధి అయినాక చిన్నడా అమ్మ జీవ సమాధి అయింది పోయేస్తాం రండి అని అందరం అప్పుడు పరిచయం చేసుకుని మా అన్న తోలుకొచ్చినందుకు మేము ఇంత దూరం వచ్చేసినాం.
మరి మీకు ఎలా అనిపిస్తుంది ఈ ఆశ్రమాన్ని చూసినప్పుడు?
మేము అందరం మా బయలుపర్లో పదహైదు మంది ఉంటుంది. మేము అందరం కలిసిమెలిసి ప్రతి ఒక్క ఆరాధన గుట్ట తప్పు ఒకసారి తప్పినా మరోసారి అయినా ఇప్పుడు రావడం అంటే పనులు బట్టి వీలు బట్టి రాలేకపోయినా వచ్చి మేము వచ్చి చేసి చేసేవాళ్ళం.
వ్యవసాయ బలం పట్టుకొని చూసుకొని వస్తారు.
మంచిగా ఆనందంగా వచ్చి ఉండేవాళ్ళం.
ధన్యవాదాలండి, మీకు చేసే సమాచారం మీరు అందించారు. మీరండి పెద్ద మనిషి,
ధన్యవాదాలు.
మీరు గట్టి చెప్పండి.
ధన్యవాదాలు.
గన్యావుల ఊరి పేరు గన్యావుల, మండలం ఏది వచ్చేస్తుంది?
ధన్యవాదాలు. మండలం నార్కల్ నార్కల్ జిల్లా జిల్లా నార్కల్.
నాగర్ కర్నూలు జిల్లా, నాగర్ కర్నూలే.
ఇది
మీరు ఈ ఆశ్రమానికి ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
ఆశ్రమానికి ఇరవై ముప్పై అరవై ఐదు ఏళ్ళు అయింది.
చిన్న
ఎంతమంది మీకు సంతానం?
సంతానం ముగ్గురు.
ఏం పని చేస్తుంటారు మీరు?
మేము కార్పెంటర్ పని.
కార్పెంటర్ పని.
భూషణ బామ్మలు
మీరు అయ్యగారితో పాటు అమ్మగారిని ఎవరితో మాట్లాడిన సందర్భాలు ఉన్నాయా?
అంటే
స్వామి ఈ ఆశ్రమం ఇక్కడ దాకున్నది ఫస్ట్
ఆ?
కొంచెం గట్టిగా
ఫస్ట్ ఇక్కడ దాకున్నది, అక్కడ పైన
సహకరించాను అన్న.
మీరు హార్మోన్ పని
ఉన్నది. ఫస్ట్ పైన ఉన్నది. పైన కానీ మా పెద్దలు మా ముసలి అందరూ చెప్పింది బట్టి మేము వచ్చాము. వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళ వెంబడి మేము వచ్చి ఇక్కడ అక్కడ అక్కడ ఆంధ్ర అని చెప్పింది. అక్కడ పైకి పైన అని అక్కడ చెప్తే అక్కడ లేరు. ఇక వచ్చి ఇక్కడ కూర్చున్నాం స్వామి. ఇక్కడ కూర్చొని ఇట్లా ఊళ్ళకు ఊళ్ళకు అని ఇట్లా ఆ గట్టు ఎక్కి ఇట్లా దిగుతున్నాం. దిగి ఇట్లా ఊళ్ళకు అని వస్తుంటే ఇక్కడ కూర్చున్నాడు అయ్యా.
మీరు ఇప్పటిదాకా దాన్ని ఏమంటారు, మీరు వాయిస్తున్నారు కదా, దాని పేరేంటి?
ఎక్కు ఎక్కుతారా ఎక్కుతారా ఎక్కుతారా
ఏకనాథ.
ఏక్దార్ అంటారా?
ఎక్కుతారా?
అది మీరు తెచ్చుకున్నారా? ఇక్కడ గుడిలోనే ఉంటుందా, ఆశ్రమంలో ఉంటుందా?
ఇక్కడ ఇక్కడ ఉంటాయి, ఇక్కడ ఆశ్రమంలో ఉంటాయి.
స్వామివారు వాయించారా దాన్ని?
స్వామి గారు భయన మా పెద్దలు మా మా ముసలోళ్ళు భజన చేస్తుంటే స్వామి ఉల్లాసం ఆనందం.
మీరు చూసారా స్వామిని కళ్ళతో?
ఆ స్వామి చూసాం, స్వామి తోలుకొస్తున్నాం లోపలికి.
ఇక్కడ ఎవరైనా స్వామివారి శిష్యులు ఉన్నారా? స్వామివారితో ఉపదేశం తీసుకున్న వాళ్ళు ఉన్నారా ఇందులో ఎవరైనా?
అందరు అందరూ ఉన్నారు.
రండి స్వామి, మీతో ముగించుకుందాం, మీతో మాట్లాడి ముగించుకుందాం. రండి, ధన్యవాదాలండి. నాకు మీతో రండి ఇక్కడ చివరిగా మీతోటి మరి వనపర్తి జిల్లాలో మరి గోపాల్పేట మండలం గొల్లపల్లి గ్రామంలో మరి చూసాము. మరి కొంతమంది భక్తులు మనకు అందుబాటులో ఉన్న వాళ్ళు మాట్లాడారు. చివరిగా ఎవరితో నన్ను ముగిద్దామంటే ఎవరు మరి స్వామివారి శిష్యులు ఇక్కడ ఒకరు ఉన్నారు, మరి వారు ముందుకు రావట్లేదు. మరి వారిని రేపటి వరకైనా సరే వారితో పర్సనల్గా అయినా మాట్లాడే ప్రయత్నం చేస్తాను. మరి ఇక్కడ మనకు యువకుడు కనిపిస్తున్నాడు, కాషాయం కప్పుకొని అని కొంచెం ఒక రెండు నిమిషాలు రండి రండి. మరి వీళ్ళు తెల్లవారు చేశారు అన్న మీరు ఇక్కడ భజన ఎన్ని రోజులు చేయబట్టి? వారం రోజు నుంచి. మరి చూడండి, వారం రోజుల నుంచి అఖండ భజన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరి వీరందరికీ కూడా మరి ఆ వెంకట వెంకటస్వామి వారి ఆశీస్సులు కలగాలని, వీరి వెంకటస్వామి వెంకటదాసు వారి ఆశీస్సులు లభించాలని మనం కోరుకుంటున్నాం. ఎందుకంటే మనకు వాడుక భాషలు ఎక్కువ లేదు కనుక మీరు ఎక్కువ గంగపూర్ పాటలు వాడుతుంటారు ఇక్కడ కొండలూరి హనుమంతరావు ఇవన్నీ వాడుతుంటారా? మరి ధన్యవాదాలండి మీ అందరికీ మాకు ఇంత సమయం ఇచ్చి మాట్లాడినందుకు. మరొకసారి మీకు అందరికీ కూడా ఈ ఆశ్రమ భజన భక్తులందరికీ కూడా పేరు పేరును నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాము. జయ మంచి మంచి పాటలు పాడండి, నేను రికార్డ్ చేసుకుంటాను స్వామివారి. జై శ్రీరామ్.
వాళ్ళైతే.